హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. గోల్కొండ హైదరాబాద్ అనగానే మనకు గుర్తొచ్చేది చార్మినార్, గోల్కొండ. చార్మినార్, గోల్కొండ అని మనకు పర్యాటక కేంద్రంగానే తెలుసు, కానీ దీని వెనకాల చాలా పెద్ద హిస్టరీలు ఉన్నాయి. భక్త రామదాసు, ఈయనకి కంచర్ల గోపన్న అనే పేరు కూడా ఉండేదన్నమాట. ఈయన గోల్కొండ నవాబు కాలంలో భద్రాచలంలో తహసీల్దారుగా పనిచేసి ప్రభుత్వ ఖజానా నుండి శ్రీరాముడికి ఆలయ నిర్మాణం కోసం ధనం వాడటం వలన గోల్కొండ జైలులో సుమారు 14 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. ఇది ఆయన జీవితంలో గోల్కొండ చరిత్రలో భాగం. దీని తర్వాతే ఆయన భద్రాచల దేవస్థానాన్ని పూర్తి చేసి దాశరథి శతకం వంటి రచనలు చేశారు. దాశరథి కరుణాపయోనిధి నువ్వే దిక్కని నమ్మటమా, ఈ సాంగ్ మన భక్త రామదాసు సినిమాలో నాగార్జున గారు నటించారు. ఆ సినిమా చూస్తే మీకు అందరికీ ఐడియా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, శిలాఫలకాలు ఇవన్నీ ఆయనే చేశారు. సో ఇదేనమాట. అయితే ఇది 13వ శతాబ్దంలో మొదలై 16, 17వ శతాబ్దంలో కుతుబ్ షాహీ రాజులచే నిర్మించబడిన చారిత్రాత్మక కోట. రామదాసు శిక్ష అనుభవించిన ఈ కోట నేటికి ఒక ముఖ్య పర్యాటక కేంద్రంగా ఉందన్నమాట. ఈ గోల్కొండలోనే పంచదార బొమ్మ బొమ్మ అనే సాంగ్ కూడా చిత్రీకరించారు మన రామోజీరావు గారు, మన రాజమౌళి సార్ అండ్ రామ్ చరణ్ గారు. అయితే ఇకపోతే గోల్కొండ 12వ శతాబ్దంలో కాకతీయ రాజుల కాలంలో వరంగల్ రాజుల ఆధ్వర్యంలో మంగళ అనే పేరుతో ఒక చిన్న కొండపై మట్టి కోటగా నిర్మించారనమాట. కుతుబ్ షాహీ పాలన అంటే 16 నుంచి 17వ శతాబ్ద కాలంలో కోటను కుతుబ్ షాహీ వంశం తమ రాజధానిగా చేసుకొని గొప్ప నిర్మాణాలతో విస్తరించారు. ఇది వజ్రాల వ్యాపారాన్ని కేంద్రంగా చేశారనమాట. ఇకపోతే మన ఔరంగజేబు గురించి మీ అందరికీ తెలిసిందే. ఆయన మొఘల సామ్రాజ్యం 1687వ సంవత్సరంలో చివరి కుతుబ్ షాహీ పాలకుడు అబుల్ హాషం కుతుబ్ షా ఈయన కాలంలో ఔరంగజేబు ఈ గోల్కొండ కోటను ఆక్రమించడం జరిగిందనమాట. యాక్చువల్లీ ఇది గొల్లకొండ అనే తెలుగు పదం నుండి వచ్చిందని నమ్ముతూ ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే టెక్నాలజీ ఉన్న ఇలాంటి ఈ రోజుల్లో మనం బ్రిడ్జిలు కడుతున్నాం, రోడ్లు వేస్తున్నాం, అన్నీ కూలిపోతున్నాయి, పడిపోతున్నాయి. ఏమీ లేని టెక్నాలజీ టైంలో అలా ఎలా కట్టారో అర్థం.